హాయ్ ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రేమ ఇంత మధురం రెగ్యులర్గా అప్లోడ్ కావాలంటే ఒక కామెంట్ కూడా చేయండి. ఓకే, సీరియల్లోకి వెళ్ళిపోదాం, బోరు కొట్టించినట్టు కదా. ఇక మరోవైపు శంకర్ వాళ్ళ తమ్ముళ్ళు శంకర్ గురించి బాధపడుతూ ఉంటారు. మాకు ఏదన్నైతే మా అన్నయ్య చాలా బాధపడుతూ ఉంటాడు. అంతేకాదండి, మాకు ఏదైనా సరే మా అన్నయ్య ఓర్చుకోలేదు. అంతేకాదు, ఇక మాకు బాధ అనిపించకుండా తను మాత్రమే బాధపడుతూ మమ్మల్ని సంతోషంగా చూసుకుంటాడండి అని చెప్పేసి ఈ విధంగా గౌరీతో చెప్తుండగా, సరే అండి, అతన్ని ఒక్కరిని ఒంటరిగా వదిలేయడం సరైంది కాదు, నేను వెళ్ళి శంకర్ని తీసుకొస్తాను, మీరు మాత్రం మీ తమ్ముడిని చూసుకోండి అని చెప్పేసి గౌరీ అంటుంది. ఈ లోపు ఫోన్ వస్తుంది. సంధ్య గారు, నాకు ఫోన్ వచ్చింది, ఈ టాబ్లెట్ కాస్త చూస్తానని చెప్పేసి ఈ విధంగా సంధ్య చేతిలో టాబ్లెట్ పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
మరోవైపు గౌరీ శంకర్ దగ్గరికి వెళ్తుండగా ఈలోపు అభి సారీ చెప్పడానికి శంకర్ వాళ్ళ ఇంటికి వస్తాడు. ఇక మనం తప్పు చేసాం కదా,
సారీ చెప్పడానికి ఇక్కడికి వచ్చాం, సారీ చెప్పేసి వెళ్ళిపోతాం అని చెప్పేసి ఈ విధంగా అభయ్ గౌరీ వాళ్ళ ఇంటికి వస్తాడు.
బయట నిలబడి ఎక్స్క్యూజ్ మీ అని చెప్పేసి అంటుండగా అదే సమయానికి శ్రావణి బయటకు వస్తుంది.
ఇక్కడ యాక్సిడెంట్ అయ్యాడు శంకర్ వాళ్ళ బ్రదర్ అని చెప్పేసి అభి అడుగుతుండగా, ఇక వాళ్ళు పై పోర్షన్లో ఉంటారండి అని చెప్పేసి శ్రావణి అంటుంది. అవునా అని చెప్పేసి వెళ్తుండగా, ఏమండి యాక్సిడెంట్ అయిన అతను ఇక్కడే మా ఇంట్లో ఉన్నాడు అని చెప్పేసి శ్రావణి అంటుంది. శ్రావణి అభయ్ని లోపలి తీసుకొచ్చిన తర్వాత వీళ్ళు మీకోసం వచ్చారని చెప్పేసి అంటుండగా, అప్పుడు వెంటనే మీరా, మీరు మళ్ళీ ఎందుకు వచ్చారు అని చెప్పేసి అడుగుతుండగా, బ్రదర్ సారీ, మీతో గొడవ పడడానికి రాలేదు, సారీ చెప్పడానికి వచ్చామని చెప్పేసి అభయ్ అంటాడు. జలంధర్ కొడుకు కూడా అభయ్తో వస్తాడు. అప్పుడు వెంటనే జలంధర్ కొడుకు కూడా సారీ మిస్టేక్ నాదే అని చెప్పేసి అంటుండగా శంకర్ తమ్ముడు it's okay అని చెప్పేసి అంటాడు. వెంటనే సంధ్య, సరే మీరు మాట్లాడుతూ ఉండండి, నేను మళ్ళీ వస్తాను అని చెప్పేసి అంటుండగా శ్రావణి అడుగుతుంది, ఎక్కడికే? శంకర్ గారిని పిలుచుకొని వస్తాను అని చెప్పేసి సంధ్య అంటుంది.
మరోవైపు శంకర్ జ్ఞాపకం చేసుకుంటూ బాధపడుతుండగా ఈలోపు గౌరీ శంకర్ గారండి అని చెప్పేసి పిలుచుకుంటూ లోపలికి వస్తుంది. అప్పుడు వెంటనే శంకర్ లేచి నిలబడతాడు. అలా కన్నీళ్ళు వాటర్ వస్తుండగా, మరీ ఇంత ఘోరమా అండి, చిన్నదానికే ఇంత బాధపడాలా అని చెప్పేసి గౌరీ అంటుంది. కొన్నిసార్లు మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా ఇలాగే జరుగుతూ ఉంటాయి, ఏం చేస్తాం, టైం అలా వస్తుంది అని చెప్పేసి గౌరీ అంటుంది. ఇలా బాధపడడు బాగుండదు కదండి అని చెప్పేసి ఈ విధంగా గౌరీ అంటుండగా, చాలామంది మగవాళ్ళు ఇక ఏదోలాగా బ్రతికేస్తాలే అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. కానీ ఎంత బాధ ఉంటో అది మాకు మాత్రమే తెలుస్తుందని, మీకు మాత్రం మోడల్ సపోర్ట్గా మీ బాబాయ్ మాత్రమే ఉన్నారు, కానీ మాకు మాత్రం ఎవ్వరూ లేరు, అనాథలమండి అని చెప్పేసి శంకర్ బాధపడతాడు. ఆకలి తెలుసుకొని అన్నం పెట్టే అమ్మ ఇక లేకుండా పోయింది. ఒక్క చుట్టం కూడా మమ్మల్ని చేరనివ్వలేదు. ఎలా ఎదిగామో, అసలు వాళ్ళను ఎలా పెంచామో నాకే అర్థం కావట్లేదు. నేను వాళ్ళకు బలమని అనుకుంటాను, నిజానికి వాళ్ళే నా బలం బలహీనత అని చెప్పేసి శంకర్ బాధపడుతూ ఉంటాడు. నే గౌరీ, మిమ్మల్ని చూస్తుంటే చాలా అసూయగా ఉంది. ఎందుకంటే నేను మా చెల్లెల్ని వంద రేట్ల కంటే మీరు ఎక్కువ ప్రేమించాలని, అందుకే అసూయగా ఉందండి అని చెప్పేసి ఈ విధంగా గౌరీ అంటుంది. నిజంగా వాళ్ళు ఎంతో లక్కీ, I'm impress అని చెప్పేసి అంటుండగా, ఇంప్రెస్ అంటే మరీ ప్రేమ కాదండి, గౌరవం పెరగడం అంతే అని చెప్పేసి గౌరీ అంటుండగా అప్పుడు ఒక చిన్న స్మైల్ ఇస్తాడు శంకర్. పోనీలేండి ఇలాగైనా నవ్వారు అని చెప్పేసి గౌరీ అంటుంది. లోపు సంధ్య వస్తుంది. శంకర్ గారు అని చెప్పేసి పిలుచుకుంటూ వస్తుండగా ఏమైంది అని చెప్పేసి గౌరీ అంటుండగా, వీళ్ళను యాక్సిడెంట్ చేసిన అబ్బాయిలు వచ్చారు, వచ్చారా అని చెప్పేసి శంకర్ అంటుండగా, అవునండి కిందనే ఉన్నారు కానీ సారీ చెప్పారు, ఇక పదండి అని చెప్పేసి అంటుండగా అప్పుడు శంకర్ చేయి పట్టుకుంటుంది గౌరీ. అలా గౌరీ చేయి పట్టుకునేసరికి ఒక్కసారిగా శంకర్ పాత జ్ఞాపకాలు గుర్తొస్తూ ఉంటాయి. అప్పుడు గౌరీ సారీ చెప్పడానికి వచ్చారు కాబట్టి వాళ్ళను ఏమీ అనకండి, సో వాళ్ళు ఒక మెట్టు దిగినప్పుడు మనం మెట్టు దిగడంలో తప్పేం లేదండి, అనవసరంగా ఆవేశపడకండి ప్లీజ్ అని చెప్పేసి అంటుండగా, అలాగే అండి పదండి అని చెప్పేసి శంకర్ అంటాడు.
ఎలా ఉంది
కాలు అని చెప్పేసి అభయ్ అడుగుతుండగా, ఇక పర్వాలేదు, త్రీ డేస్ తర్వాత స్కానింగ్ తీయాలనుకున్నారు, సారీ బ్రదర్ అలా మేము రియాక్ట్ అవ్వకుండా అవ్వాల్సింది అని చెప్పేసి అనుకుంటుండగా ఈలోపు శంకర్ రెండో తమ్ముడు లోపలికి వచ్చేసరికి అబ్బాయిని చూసి కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక యాక్షన్ చేసింది కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. మీరా మీరేంటి ఇక్కడ అసలు మిమ్మల్ని అని చెప్పేసి ఈ విధంగా అభయ్ మీదకి వెళ్తుండగా అప్పుడు సంధ్య అడ్డుపడి కూల్ అని చెప్పేసి అంటుంది.
వాళ్ళు
మీ బ్రదర్కి సారీ చెప్పడానికి వచ్చారు అని చెప్పేసి అంటుండగా, అవునన్నయ్య సారీ చెప్పడానికి వచ్చారని చెప్పేసి అంటుండగా, సారీ చెప్తే డ్యామేజీ తగ్గిపోతుందా అని చెప్పేసి అంటాడు. రిలాక్స్ బ్రో, అనుకోకుండా అలా జరిగిపోతూ ఉంటుంది, రియల్లీ సారీ అని చెప్పేసి ఇక అభయ్ సారీ చెప్తుండగా, సరే తప్పు చేసుకున్నారు కాబట్టి వదిలిపెడుతున్నాను అని చెప్పేసి విధంగా అంటాడు. ఇక వన్స్ అగైన్ చాలా జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పేసి అభయ్ వెళ్తుండగా ఈలోపు శంకర్ గౌరీ లోపలికి వస్తున్న ప్రయత్నంలో అదే సమయానికి కంట్లో నలక పడుతుంది. ఇక వెంటనే శంకర్, అబ్బా కన్నార్పకండి, కంట్లో నలక పడింది ఎలా తీస్తారు అని చెప్పేసి అంటుండగా, కన్నార్పకుండా ఎలా ఉంటారండి అని చెప్పేసి అంటుండగా, అమ్మ అని చెప్పేసి ఒక్కసారిగా అను అంటుండగా అప్పుడు వెంటనే అభయ్ అక్కడే ఆగిపోతాడు.
ఒక
ఒక్కసారిగా అభయ్ అమ్మ నాన్న అని చెప్పేసి అంటుండగా అమ్మ ప్రేమ నాన్న ప్రేమ ఒక్కసారిగా శంకర్ గౌరీలకు అలా టచ్ అయిపోతుంది. అప్పుడు వెంటనే ఇక జలంధర్ కొడుకు ఏమైంది బ్రో అని చెప్పేసి అంటుండగా అప్పుడు అభయ్ ఇక్కడ నాకు కావలసిన వాళ్ళు ఎవరు ఉన్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పేసి విధంగా అంటాడు. అప్పుడు వెంటనే శంకర్ గౌరు మనల్ని ఎవరో పిలిచినట్టుగా అనిపించింది కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అప్పుడు ఇక కళ్ళు మండుతున్నాయండి, ఒకసారి నన్ను చూడనివ్వండి అని చెప్పేసి విధంగా అంటుండగా అప్పుడు వెంటనే జలంధర్ కొడుకు కమన్ బ్రో పద అని చెప్పేసి అభయ్ని తీసుకెళ్తుండగా ఈలోపు గౌరీ శంకర్లు ఇంట్లోకి వస్తూ ఉంటారు. ఎరా సారీ చెప్పిన వాళ్ళు ఎక్కడరా అని చెప్పేసి శంకర్ అడుగుతుండగా చెప్పారు వెళ్ళర్రా అని చెప్పేసి విధంగా అనుకుంటుండగా మరి మనం ఇచ్చిన వార్నింగ్ అసొంటిది అని చెప్పేసి శంకర్ అంటాడు. చెప్పాను కదండి ఇక ఏమనొద్దని అని చెప్పేసి గౌరీ అంటుండగా అదే సమయానికి శ్రావణి జ్యూస్ తీసుకొస్తుంది. ఇదిగోండి అని చెప్పేస్తుండగా అప్పుడు వెంటనే శంకర్ మిమ్మల్ని మరీ ఇబ్బంది పెట్టేస్తున్నానండి అని చెప్పేసి అంటాడు. అరే పెద్దోడా చిన్నోని చేయి పట్టుకొని పైకి తీసుకెళ్దాం పదా అని చెప్పేసి శంకర్ అంటుండగా ఏం పర్వాలేదు కాస్త నయమయ్యే వరకు ఇక్కడే ఉండండి అని చెప్పేసి గౌరీ అంటుంది. మీ అంత కాకపోయినా పర్లేదు మేము బాగానే చూసుకుంటాం అని చెప్పేసి గౌరీ అంటుండగా మీరు మొహమాటం పెట్టేస్తున్నారండి, సరే ఈ పూటకు మరి మీకు ఇక్కడే భోజనం అని చెప్పేసి గౌరీ అంటుంది. బంపరాఫర్ అండి అని చెప్పేసి శంకర్ అంటుండగా అదే అనుకోండి, కాకపోతే వంట మాత్రం మీరే చేయాలండి అని చెప్పేసి శంకర్ అంటుంది గౌరీ. అదేంటండి ఈ ట్విస్ట్ అని చెప్పేసి అంటుండగా అంతే మరి గయ్యాలి గౌరీ అంటే ఇలాగే ఉంటుంది మరి అని చెప్పేసి అంటుంది. సర్లేండి పైన చేసే వంట కింద చేస్తాం అంతే కదా, పెద్ద తేడా ఉందను. అరే నువ్వు రెస్ట్ తీసుకోరా తాగురా పదండి గౌరీ గారు అని చెప్పేసి శంకర్ వంటగదిలోకి తీసుకెళ్ళమంటాడు. ఇక టాబ్లెట్ వేసుకోరా అని చెప్పేసి మారం చేస్తూ ఉంటాడు. అదే సమయానికి శంకర్ వచ్చి ఎరే పెద్దోడా టాబ్లెట్ వేసుకోమని మారం చేస్తున్నాడా? అవునన్నయ్య, అయితే అబ్రకదబ్రా అని చెప్పేసి నోరు తెరమని చెప్పేసి అంటుండగా అప్పుడు వెంటనే శంకర్ టాబ్లెట్ నోట్లో విసిరేస్తాడు. ఇక టాబ్లెట్ వేసానురా వీడికి చిన్నప్పటి నుంచి అంతేరా అని చెప్పేసి అంటుండగా అన్నయ్య ఆ టాబ్లెట్ దేనికి అనుకుంటున్నావు? అదేరా బండి మించలు పడ్డారు కదా దానికే కదరా అని చెప్పేసి శంకర్ అంటాడు. కాదయ్యా కాదన్నయ్య నొప్పికి ఇక నిద్ర రాదని స్లీపింగ్ టాబ్లెట్ డాక్టర్ ఇచ్చారన్నయ్య, దాన్ని కాస్త నువ్వు వేసుకున్నావన్నయ్య అని చెప్పేసి అంటుండగా ఇంత టాబ్లెట్ నా బాడీని ఏం చేస్తుందిరా అని చెప్పేసి శంకర్ అంటాడు.
అన్నయ్య నువ్వు వెళ్ళి పైన పడుకో, నేను చిన్న దగ్గర పడుకుంటాను, ఆ పని మాత్రం చేయనురా. వయసులో ఉన్న అమ్మాయిల ఇంట్లో మీ ఇద్దరిని పడుకోబెట్టి నేను ఎలా ఉంటానురా?
అయితే నాకు అక్కర్లేదా, పైగా నీకు ఎగ్జామ్ కూడా ఉంది, ఎప్పుడు నిద్ర వస్తే అప్పుడు చదువుకొని పడుకోపో పో అని చెప్పేసి శంకర్ అంటూ ఉంటాడు. ఇక్కడే ఉంటే ఎలాగైనా సంధ్యతో మాట్లాడాలని అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు ఇక్కడ ఉంటే బాగుండేది, శ్రావణితో కాసేపు కబుర్లు చెప్పుకోవచ్చు అని చెప్పేసి తమ్ముళ్ళు ఇద్దరు అనుకుంటూ ఉంటారు మనసులో. అదేంట్రా కొత్త అల్లుళ్ళు ఇక ఆషాఢంలో వదిలిపెట్టినట్టు పిల్లలను అంత బాధగా ఎందుకు బాధపడుతున్నారా అని చెప్పేసి శంకర్ తమ్ముళ్ళని అంటూ ఉంటారు. కాదన్నయ్య నువ్వని సేఫేనా అని చెప్పేసి ఆలోచిస్తున్నాను. హలో ఆంజనేయ స్వామి కంటే భక్తుని నేను, ఇక నువ్వు వెళ్ళి పడుకోపోరా పెద్దోడా అని చెప్పేసి పైకి పంపిస్తాడు. అన్నయ్య బెడ్షీట్ తీసుకొచ్చుకో నాకు నిద్ర వస్తుంది అని చెప్పేసి అంటుండగా కిచెన్లో ఇక వంట చేసిన తర్వాత క్లీన్ చేస్తుంటుంది గౌరీ. గౌరీ గారని చెప్పేసి హాల్లో పిలుస్తుండగా శ్రావణి అక్క వంట చేసి క్లీన్ చేస్తుందండి, నేను బెడ్షీట్ అయినా తీసుకొస్తా, లేదంటే మీరు చదువుకొని తీసుకో. గౌరీ గది వైపు సంధ్య వెళ్తుండగా సంధ్య అని చెప్పేసి శ్రావణి పిలుస్తున్నాయి. ఇక నువ్వు నా గదిలో పడుకుంటారా, ఈ గదిలో అతను పడుకున్నాడు కదా అని చెప్పేసి శ్రావణి అంటుండగా అక్క గదిలో పడుకుంటానని చెప్పాను, ఇక ఏం అవసరం లేదు కానీ నువ్వు నాకు ఈ లెసన్ అర్థం అవ్వట్లేదు, నువ్వు నా గదిలో పడుకుంటారా అని చెప్పేసి శ్రావణి.